ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం వచ్చేసింది. మరి తెలుగు రాష్ట్రాల్లో వైష్ణవ ఆలయాలన్నీ గోవింద నామస్మరణతోటి మారుమోగుతున్నాయి. మరి ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆలయాల్లో, వైష్ణవ ఆలయాల్లో స్వామివారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు బారుతీరి ఉన్నారు. మరి వైష్ణవ ఆలయాల్లో ఉన్నటువంటి వైష్ణవులకు సంబంధించి నేడు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తున్నటువంటి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ క్రమంలోనే ఏడాదికి ఒక్కసారి మాత్రమే లభించేటువంటి ఈ ఈ ఒక్క దర్శనం కోసం ఏడాది పాటు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ క్రమంలోనే ఇటు తిరుమల నుంచి భద్రాద్రి వరకు, యాదగిరి నుంచి సింహాచలం వరకు ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలన్నీ కూడా భక్తులతోటి కోలాహలంగా కనిపిస్తున్నటువంటి కనిపిస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి విశ్వనాథ ఆలయంలో ఉన్నాం. శ్రీ వెంకటేశ్వర గోదా దేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి భక్తులు పోటెత్తుతున్నారు. తెల్లవారుజాము నుంచే దర్శనం చేసుకునేందుకు తరలి వస్తున్నారు. భారీగా తరలి వచ్చి స్వామివారి ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయానికి క్యూ లైన్ కూడా ఏర్పాటు చేసి భక్తులకు స్వామివారి దర్శనం చేసేందుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మరి ఈ క్రమంలోనే ముక్కోటి ఏకాదశి పర్వదినానికి సంబంధించి అన్ని ఆ ఎంతో విశిష్టత కలిగినటువంటి ఏడాది పాటు ఎదురు చూసేటటువంటి ఈ ఒక్క రోజు కోసమే కూడా వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠంలో నుంచి స్వామివారు ఆశీస్సులు పొందుతాయని వైకుంఠం ముక్కోటి దేవతలందరూ కూడా ఈ ఒక్క రోజు ఆ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వారి ఆ ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి వారి కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరి ఈ క్రమంలోనే ఇటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయాలకు సంబంధించి భక్తులు కూడా తరలి వచ్చి ఆ తెల్లవారుజామునే ఇటు దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందుతున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు మేము విశ్వనాథ ఆలయంలో తెల్లారుజామున ఆ గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నాము. ఆ ఈ రోజు విశిష్టత ఏంటిదంటే స్వామివారు ఆ విష్ణుమూర్తి ఆ ముక్కోటి దేవతలతో భూమిపైకి వస్తారని ఒక నమ్మకం ఉంది. ఆ ఈ రోజు మేము దర్శనం చేయడంతో మనకు ఆ ఎటువంటి అంటే మనం చేసిన పాపాలు తొలగిపోవడం కానీ, అదే విధంగా భగవంతుని ఆశీస్సులు మాపై ఉండడం ఒక నమ్మకం ఉంది. సో అందుకే మేము ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాం. ఉత్తర ద్వార దర్శనంతో ఆ మాకు ఎటువంటి అంటే నమ్మకం ఏంటిదంటే ముక్కోటి దేవతలు వచ్చి మాకు ఆశీర్వాదం ఇస్తున్న ఒక ఆ నమ్మకంతో మేము ఇక్కడ విశ్వనాథ ఆలయంకి వచ్చి ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం.
ముక్కోటి ఏకాదశి ప్రతి సంవత్సరము విశ్వనాథ ఆలయంలో చాలా పెద్ద ఎత్తున సాయంత్రం వరకు కూడా ఉత్తరధార దర్శనం చాలా భక్తులు చాలా మంది వస్తా ఉంటారు. ప్రత్యేకత దేవతలు కూడా ఉత్తరధార దర్శనం చేసుకోవాలని ఉంటారు. అందరు దేవతలు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఉత్తరధార మంచిర్యాల వ్యక్తులు చాలా మంది సాయంత్రం వరకు దర్శనం చేసుకుంటానే ఉంటారు. దార దర్శనం వైకుంఠ ఏకాదశి రోజే చేసుకోవాలని చేసుకుంటారు. ఆ వెంకటేశ్వర స్వామిని ఉత్తరధార దర్శనం ఈ రోజు ఒక్క రోజే ఉంటది, ఆ, సంవత్సరానికి ఒక్క రోజే ఉంటది. ఆయన కృప ముక్కోటి దేవతలకు కూడా ఈ రోజు ఇవ్వలేని రోజు ఈ రోజే ఇస్తారు కాబట్టి అందరు దర్శనం చేసుకుంటారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు అత్యంత పుణ్యప్రదమైనటువంటి మహావైభవమైనటువంటి ముక్కోటి వైకుంఠ ద్వార దర్శనంలో అశేష జనాలు మన స్థానిక మంచిర్యాల విశ్వనాథ స్వామి దేవస్థానంలో వేంచేసి ఉన్నటువంటి అలవేలు మంగాస వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో వైకుంఠ ద్వారంలో అశేష జనావళి అందరూ కూడా వచ్చి మహాకృతార్థులైనారు. సమయానికి కూడా వాళ్ళు సమయాన్ని పాటిస్తూ స్వామివారి కోసమై గంటల కొద్ది వేచి ఉండి ఆ స్వామివారి కృపను మంది అర్చనాది కార్యక్రమాలను ఉంచుకోవాలి. దీని విశేషం ఏమిటంటే ఆ నారాయణుడట ముక్కోటి దేవతలకు కూడా అయినటువంటి ఈ రోజు మన ఈ కలియుగంలో అర్చామూర్తిగా మనకు అలాంటి కృపను ప్రసాదిస్తాడట. అందులకే అశేష జనాలు వచ్చి స్వామివారి అర్చనాది కార్యక్రమం తీసుకొని భజనలు చేసుకొని తీర్థాలు తీర్థ ప్రసాదాలు గ్రహించి కృతార్థ.